చదువుతూ ఉంటే అబ్బాయి ఇక్కడ క్వశ్చన్ రేస్ అవుతుంది, ఇక్కడ క్వశ్చన్ వచ్చే స్కోప్ ఉంది, ఇక్కడ ఖచ్చితంగా చదువుకోవాలి. మళ్ళీ దీని గురించి నిన్న ఏమన్నా ఏమైనా కరెంట్ అఫైర్స్ ఇచ్చిండా, ఆ కరెంట్ అఫైర్స్ దగ్గర రాసుకోవాలి, కరెంట్ అఫైర్స్ మళ్ళీ చూసుకోవాలి. అంటే ప్రతిదీ కూడా సబ్జెక్ట్ ఏం చేస్తారంటే ఇప్పుడు న్యూస్ పేపర్ క్వశ్చన్ పేపర్స్ తయారు చేసే వాళ్ళు కూడా అంత ప్రొఫెసర్లు ఉంటారు కదా, వాళ్ళు చూస్తారు, వాళ్ళు పేపర్ రెగ్యులర్గా చదువుతూ ఉంటారు, వాళ్ళ కరెంట్ అఫైర్స్కి లింక్ అయిన బిట్స్ ఉంటాయి చూసినావా, అవి బిట్స్ వేస్తూ ఉంటారు. అట్లా మనకు అనేది కరెంట్ అఫైర్స్ అనేది చాలా ముఖ్యమండి. పోటీ పరీక్షల్లో కరెంట్ అఫైర్స్ అనేది చాలా కీలకం. అదొకటి మనం గుర్తుపెట్టుకొని చదువుకోవాలి. నాది నాలుగు పేపర్లకు సంబంధించి నేను అన్నీ కూడా మంచి స్కోర్ చేసి దాదాపుగా ఇంటర్వ్యూలో డెబ్బై ఐదు మార్కులకు ఫోర్ హండ్రెడ్ అంటే పేపర్ ఫోర్ ఉంటాయి, నాలుగు పేపర్లు ఉంటాయి గ్రూప్ టూలో, ఆరు వందల మార్కులు ఉంటాయి, డెబ్బై ఐదు మార్కులు ఇంటర్వ్యూకి ఉంటాయి, మొత్తం ఆరు వందల డెబ్బై ఐదు. ఆరు వందల డెబ్బై ఐదుకు నాకు ఐదు వందల పైన మార్క్స్ వచ్చాయి. అంటే అన్ని పేపర్స్ కూడా నేను యావరేజ్గా అయితే hundred marks one ten మార్క్స్కి ఎబోవ్ చేయగలిగాను. ఇంటర్వ్యూలో కూడా మంచి స్కోర్ డెబ్బై ఐదు మార్కులకు ఆల్మోస్ట్ మంచి స్కోర్, నేను నలభై పైన నలభై ఐదు పైన స్కోర్ వచ్చింది నాకు. మనకేం లేదండి, మనం చదివి మనం మనం కష్టపడ్డ విధానము మనం చదివి కంపల్సరీగా మనం గుర్తుపెట్టుకోవాలంటే కొందరికి అంటారు పోటీ పరీక్షల్లో అనేటోళ్ళు నాకు గుర్తుండదండి, ఎన్నిసార్లు ఏమైనా గుర్తుంటలేదంటే, గుర్తుంటలేదంటే దాని అర్థం ఏంటంటే అక్కడ నీ క్వశ్చన్ బాగా హార్డ్ గుర్తుంటలేదంటే ఇంకెక్కువ చదవాలి. మిగతావన్నిటి కూడా మూడు సార్లు చదువుతావు కదా, గుర్తుంటలేదు అనుకున్నప్పుడు దాన్ని నాలుగైదు సార్లు చదవాలి. ఆ సబ్జెక్ట్ను ఎక్కువ చదవాలి, రివిజన్ చేయాలి. ఫస్ట్ ఒకసారి చదువుతావండి, బాగా చదివిన తర్వాత నీకు నెక్స్ట్ టైం మళ్ళీ అండర్లైన్ చేసుకుంటావు ఎక్కడ క్వశ్చన్ వస్తుందో. అండర్లైన్ చేసుకున్న తర్వాత రౌండ్ ఆఫ్ చేస్తావు, రౌండ్ ఆఫ్ చేసిన తర్వాత నువ్వు హైలైటర్ తోటి మళ్ళీ మార్క్ చేస్తూ ఉంటావు. ఇట్లా నీకు అప్పటికే నాలుగు సార్లు అయిపోతూ ఉంటుంది. అప్పుడు నీకు నెక్స్ట్ టైం నువ్వు చూసేటప్పుడు టక టక చూసుకుంటావు, అప్పుడు నీకు ఎక్కడైతే బాగా హార్డ్ అనిపిస్తుందో, ఎక్కడైతే ఆ సబ్జెక్ట్ గుర్తుంటలేదో అక్కడ నువ్వు ఆటోమేటిక్గా స్పెషల్ ఫోకస్ పెడతావు, అబ్బాయి ఇక్కడ నాకు గుర్తుంటలేదని. ఈ తర్వాత ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. ఫస్టే ప్రాక్టీస్ బిట్స్ చేసినావు అనుకో, నీకు వందకు నలభై యాభై వస్తే నువ్వు బాగా డల్ అయిపోతావు, నిరాశ వస్తుంది, ఏ నాకు రాదు ఇక గ్రూప్ అనిపిస్తుంది. అట్లా కాదు, సబ్జెక్ట్ అంతా చదివి ఒక ఐదారు సార్లు రివిజన్ అయిన తర్వాత అప్పుడు నువ్వు ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. ప్రాక్టీస్ బిట్స్ చేస్తే ఏమవుతుందంటే అప్పుడు నీకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. అంతే తప్ప నువ్వు ఏం చదవంది నేను చదువుతా ఒకసారి ట్రయల్ చేస్తాలే ఒకసారి ట్రై చేస్తలే అంటే నువ్వు డల్ అయిపోతావు, ఇక నిరాశ వస్తుంది, అబ్బా నలభై వస్తున్నాయి నాకేమొస్తుంది నౌకరు అంటావు. అట్లా కాదు, సబ్జెక్ట్ మొత్తం అయి నాలుగైదు సార్లు రివిజన్ అయిన తర్వాత అప్పుడు ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. అట్లా చేయడం వల్ల కంపల్సరీ సక్సెస్ ఉంటుంది. మనకేం లేదండి, మనం కష్టపడి ఖచ్చితంగా అనుకోవాలి. మనల్ని చూసి ఒక మన కుటుంబం ఇన్స్పైర్ కావాలి, సమాజం ఇన్స్పైర్ కావాలి. మనం ఎదుర్కొన్న పరిస్థితులు, మనకు వచ్చిన మన జీవితంలో మనం ఎదుర్కొన్న పరిస్థితులే మనల్ని విజయానికి బాటలేసే విధంగా ఉండాలి. ఇక మనం అనుకుంటాం, కొంతమంది ఏమంటారంటే మనం ప్రిపరేషన్ అయ్యేటప్పుడు కొన్ని రకరకాల ప్రశ్నలు వస్తాయి. ఎట్లా అంటే, అరే నోటిఫికేషన్ రాలేదు నువ్వేం చదువుతావు అంటారు. ఎవరో అన్నారు, ఇంట్లో వాళ్ళు అంటారు, ఫ్రెండ్స్ అంటారు, సమాజంలో మనకు కనిపిస్తే వాళ్ళు అందరూ అంటారు. మనం నోటిఫికేషన్ పడ్డప్పుడే చదివినాం అనుకో అందరి లెక్క అయిపోతాం ఈ కథ. ఎట్లా అంటే నోటిఫికేషన్ ఇప్పుడే పడుతుంది, రేపు పడుతుంది, ఇలా చదివితే వస్తుందా? మూడు నెలలకు పడుతుంది అనుకో సపోజ్, ఇలా చదివితే వస్తుందా? కాదు కదా. నీకు నోటిఫికేషన్ ఒక నాలుగైదు నెలలు ఆరు నెలలు ఉందనుకో, నువ్వు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. మళ్ళీ ప్రిపరేషన్ ఏం చేస్తారంటే కొంతమంది స్టార్టింగ్ ఇక నోటిఫికేషన్ లేప్పుడు వచ్చే వరకు చూద్దాం తీరా అని చెప్పి ఫస్ట్ రాంగ రాగానే మొత్తం పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు ప్లాన్ వేసుకొని చదువుతూ ఉంటారు. పది గంటలు ఇక కొట్టాలి కంపల్సరీ కొట్టుడే ఫిక్స్ అని చదువుతారు.
కొట్టి తర్వాత వారం కాగానే కథం పుస్తకాలు కొత్తవి కొనుక్కొచ్చుకుంటే పక్కకు పడేస్తారు, మళ్ళీ అంత వేరే ముచ్చట అవుతుంది. అట్లా అంటే దాన్ని ఏమంటారంటే ఆరంభ శూరత్వం అంటారు. ఏ వచ్చి మొత్తం పొడిచేద్దాం, దించేద్దాం, దున్నేద్దాం రా ఇక.